సాక్షాత్ పాదోత్సవాः విశేష పుण्याः మంగళప్రమునాధ్యాయే ఆయం సుముహూర్తేః విశేష మహామంగళ శ్రీ మహాలక్ష్మీ కళ్యాణోత్సవాः ఇతి మహామంగళాష్టకం మమాధ్యాయే కదంబ శ్రీరామరాः శ్రీరాం భారయాः విశ్వక్షేణ విభీషణ ప్రకృతిः పట్టాసరా సేవితాः సావధానాः సుముహూర్తే సావధానాः కళ్యాణ సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన గానః.
వెంకటేశ్వర కళ్యాణం ఎదలోని సిరి నేడు శ్రీదేవిగా రమణీయం శ్రీ వెంకటేశ్వర నీ దీక్షా కంకణం
సిరుల అలివేనికి మరులకు బోనం అది ఏ పెళ్లికి అంకురార్పణం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం తనకు తానే జారిపోయే తెరచేలను తరలి తరలి తానే వచ్చే సుముహూర్తపు ఆ శుభ సమయం కమనీయం కడు రమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఇష్ట సకులను కూడా ఇంపుగా చూడవయ్యా, ఇంపుగా చూడవయ్యా, కమనీయం కడు రమణీయం కళ్యాణం. గోవిందా.
సాక్షాత్ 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 ఓం ఆదిమాదర్పయామి అలా సాక్షాత్ గంధాన్ ధారయామి. గంధాన్ ధారయామి. ఓం గంధద్వారం పుష్టాం దర్శిని విష్ణు సర్వదానాత్వామి గంధాన్ ధారయామి. ఓం గంధద్వారం దేవాహం సుదనాథో దేవామృతాः సాక్షాత్ భూదేవ్యామి మహాదేవే విద్మహే భూసత్య ధీమహి తన్నో గోవింద.
గోవిందా.
అమ్మవారిని బాగా చూసుకోండి, స్వామివారిని బాగా చూసుకోండి. ఈరోజు మంగళవారం ఏకాదశిలో విశేషంగా మనము చేసుకుంటున్న కళ్యాణం. ఈ కళ్యాణ మహోత్సవంలో తర్వాత కళ్యాణంలో ఎంత నిదానంగా ఎంత ఓపికగా చేసుకుంటామో విధానాలు మనకు అంటే కన్యాదానంలో మొదలుపెట్టి గోదానం చేస్తున్నామట. ఎందుకు స్వామివారు విశేషంగా రత్నాలు వైడూర్యాలు అన్నీ నావే అని చెప్పి స్వామివారు మనకి ఇంతకుముందు వినిపించారు. అలాగే ఆ తదనంతరం అలాగనమాట. అలా స్వామివారు నలమూలల ఎక్కడ చూసినా అంతా నాది, సర్వం నేనే అంటూ స్వామివారు వినిపించారన్నమాట. అప్పుడు కన్యాదానం చేస్తున్నారు. ఎవరు? క్షీరాదులు. దానం, హిరణ్యదానం, సాలగ్రామ దానం కూడా చేశారంట. అలా అంటే ఉంటే కన్యాదానం.
అందరూ బాగా చూసుకోండి. గోవిందా. ఈరోజు మానవ కళ్యాణం, దేవతామూర్తి కళ్యాణం కాదు, బాగా గమనించండి. గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా క్షణ పర్యంత కృతాన నవ పాతక ధీణ సత్యాః ఉప నోధాన్య గర్భాయ మంత్రేణ ఇమో హిరణ్యః లోపంతు.
మా ఎవరైనా పెళ్లిగాని పిల్లలు
ఇప్పుడు స్వామివారి అంటే కన్యాదానం అనంతరం మీ గోతనామాలు ఏమయ్యా అని విచారిస్తాము. అలాగే స్వామివారి గోతనామాలు అందరూ
ఏం కన్యాదానం పెట్టలేదే. వెంకటేశ్వర తోరణం.
అనంతవేద్ధాయిని అచ్యుత పరబ్రహ్మణ ఆదినారాయణ నిరాకార సాకార పరప్రియ. అలాగే వారి ఇంకో తాతగారి పేరు విభవాహ వాసుదేవ శర్మ పుత్రాయ. వారి నాన్నగారి పేరు ఏంటారు? విభవ వాసుదేవ శర్మ అంట. నారాయణ స్వరూపాబలాయ. స్వామివారి పేరు ఏమి? నారాయణ. విశ్వాంభరమయః శిలాచిత్రాకృతేః శోభాగోతమంట రత్నాకర శర్మ పౌత్రీం. వారి తాతగారి పేరు విశ్వాంబర శర్మణ, రత్నాకర శర్మణ. రూపిణీం కన్యా అదా భూదేవి ద్వారా శశాభూయంద గోదాభ్యం శుభం భవతు. చతుర్విధ్యాయినీం సౌభాగ్య విశ్వాంబరికా నిరాకార సాకార శిరా శిలాచిత్రాం ప్రవృతేః స్వస్వరూప శోభాగౌతమంట. మా తాతగారు ముత్తాత గారు నాన్నగారు పేరు కూడా అదే పేరే. విశ్వాంబర శర్మణ దేవమృదాః సకలకాల దేవస్య.